అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం రాత్రి శ్రీ వేణుగోపాల స్వామి వారి అలంకారంలో స్వామివారు ముత్యపు పందిరి వాహనంపై భక్తులను అనుగ్రహించారు. రాత్రి 7 గంటలకు వాహన సేవ ప్రారంభమైంది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. సాయంత్రం 5 గంటలకు ఊంజల్ మండపంలోకి స్వామివారు వేంచేపు చేశారు. అనంతరం సాయంత్రం 5:30 గంటల నుండి 6:30 గంటల వరకు ఊంజల్ సేవ నిర్వహించారు. వాహన సేవలో deputy EO Harendranath, AEO Devarajulu, superintendent Srivani, temple inspector Sivakumar, అర్చకులు, శ్రీవారి సేవకులు, భక్తులు పాల్గొన్నారు.